ఇది మూడో వీడియో. దేవుడు పేతురు గారితో మాట్లాడి పేతురు గారిని సరిచేసిన తర్వాత కొర్నేలు ఇంట్లో వాడబడిన తర్వాత 10వ అధ్యాయం, అపోస్తుల 10వ అధ్యాయం చదువుకోండి. 11వ అధ్యాయం నేను మాట్లాడతాను, సమయం ఉంది, నెక్స్ట్ వీడియోలోనే మాట్లాడతాను, అది ఈ వీడియోలోనే మాట్లాడతాను. దేవుడు చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నాను, దేవుడు మాటలు శ్రద్ధగా వినండి. బాప్టిజం తీసుకొని సమాధి పైన సున్నంలాగా బ్రతుకుతూ దేవుడు చూడటం లేదా నిన్ను? దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. నీ హృదయాన్ని పరిశోధిస్తున్నాడు, నీ అంతరంగాన్ని పరిశోధిస్తున్నాడు. నువ్వు ఎలాంటి వాడువో, ఎలాంటి దానివో దేవుడికి తెలుసు. పైకి నీతిమంతుల బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతే అయిపోదు. పైకి నీతిమంతులకు మంచి వైట్ డ్రెస్ వేసుకొని కానుకేసేసి వస్తే సరిపోదు. ఈ లోకంలో అందరి దగ్గర పెద్ద మనిషిగా, చర్చిలో ఒక పెద్ద మనిషిగా, లేదంటే మంచి సేవకుడిగా, లేదా మంచి భక్తుడిగా ఉంటే సరిపోదు. నీ హృదయం అంతరంగం కూడా ఆయన పరిశీలిస్తున్నాడు. నువ్వు నీతిమంతుడు అనుకోవడానికి వీల్లేదు. నీవు బ్రతికున్నంత వరకు కూడా కీడు చేయకంట, పాపము చేయకంట, ఎదుటివారికి అన్యాయం చేయకంట, దేవుడు ఉద్దేశాలను వారి ముందు పెట్టి దేవుడు చిత్తాన్ని నెరవేర్చిన వాడివైతేనే పరలోకానికి వెళ్తాం, దేవుణ్ణి చూస్తాం. అయితే మరి నీతిమంతుడిలాగుండి అన్నీ చేసేస్తూ నువ్వు మరణిస్తే దేవుణ్ణి చూస్తావంటావా? ప్రయోజనం లేదు. మత్తయి సువార్త 13:9లో దేవుడు చెవుగలవాడు వినుగాక. మరి దేవుడు మాట వినకంట, శ్రద్ధగా జీవించకంటే ఇష్టానుసారంగా బ్రతికితే నువ్వు నీతిమంతుడా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? నో. అందుకే కొన్ని మాటలు మనం విందాం, జాగ్రత్త. ఒక బిలీవర్ వచ్చి నీ దగ్గరికి, ఒక సేవకుడా, నా కూతురికి సేమ్ క్యాస్ట్ అమ్మాయిని, సేమ్ కులం అబ్బాయిని, నా కొడుక్కి సేమ్ కులం అబ్బాయిని మీరు చూడండి పాస్టర్ గారు అంటే వెంటనే గర్దించు. అమ్మా మనం చూద్దాం, ఏం చూద్దాం? మంచి భక్తుడిని చూద్దాం, మంచి భక్తురాల్ని చూద్దాం. మనకి కులం లేదమ్మా, మన పూర్వీకులు తెలియక ఇది కులం, మన కులం, ఈ కులము, ఆ కులం అన్నారు కనుక దేవుడు మనం నమ్ముకునేటప్పుడు దేవుడు చెప్పిన మాటలు శ్రద్ధగా మనం వింటే ఖచ్చితంగా నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాను మార్కు సువార్త 12వ అధ్యాయం 31 ప్రకారం 133వ కీర్తన మొట్టమొదటి వచనం నిన్ను వలె అంటే ఐక్యత కలిగి జీవించు అనే మాట ప్రకారం మనము ఎవరిని కూడా కించపరచొద్దు. తల్లి, మంచి సంబంధం వస్తే చేయి నీ కూతురికి, మంచి సంబంధం వస్తే నీ కొడుక్కి చేయి, కులాన్ని చూడొద్దు. ఇది దేవుడు ఉద్దేశము. కులాన్ని చూసుకుంటే కులానికి ఒక కులానికి వర్గానికి చెందిన దేవుడైతే ఒక కులం వారే రక్షించబడతారు, అది కరెక్ట్ కాదు. మన భారతదేశానికి తోమా గారి ద్వారా మరి సువార్త ఇక్కడికి వచ్చిందంటే నిన్ను నన్ను రక్షించడానికే. యావత్ భూమి అంతా అయింది, ఆకాశం భూమిని సృష్టించుకున్నాడు. యావత్ భూమి మీద మానవ జన్మే ఆయన సృష్టించాడు. మొట్టమొదటిగా ఆదాముని అవ్వని సృష్టించుకున్నాడు. వారి ద్వారా కడుపులో పిండముగా ఆయన కనులతో చూసి ప్రతి ఒక్కరిని ఇప్పుడు వరకు కూడా ఆయనే సృష్టికర్త. ఆయన లేనిదే లోపల జీవం ఉండదమ్మా. ఆయన కృపతో మనం నిత్య జీవం పొందుకోవాలి అనుకుంటే ఈ జీవం ఉన్నంత వరకు కులాన్ని మనం చూడకూడదు అని వాళ్ళకి చెప్పాలి. ఇది వాస్తవం. ప్రేమించాలి, ఐక్యత కలిగి జీవించాలి. దేవుడి కోసం దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలి. ప్రార్థన పరులుగా ప్రార్థనలు పెట్టాడు. నా కొడుకు మంచి కోడలు దొరకాలి, నా కూతురికి మంచి అల్లుడు దొరకాలని పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని చెప్పాలి. మనం కూడా అదే చెప్పాలి పాస్టర్లుగా, సేవకులుగా. మరి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రద్ధ కలిగి వినండి, మర్చిపోకుండా అపోస్తులు 10వ అధ్యాయం చదువుకోండి. ఇప్పుడు 11వ అధ్యాయంకి వెళ్తున్నాను నేను. అయితే ఒక భక్తుడు ఏం మాట్లాడుతున్నాడు? ఆ భక్తుడి దగ్గరికి మరొక భక్తుడు వచ్చాడు. అంటే ఈ భక్తుడు ఒక సేవకుడుగా ఉన్నాడు, పేతురు గారు. పేతురు గారి దగ్గరికి కూడా ఒక భక్తుడు వచ్చాడు. అది మనం విందాం. అపోస్తుల్లో 11వ అధ్యాయం నుండి మీకు చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. శ్రద్ధ కలిగి వినండి. అపోస్తుల కార్యముల్లో 11వ అధ్యాయము మొట్టమొదటి వచనం, 2వ వచనం. అన్యజనులను దేవుని వాక్యము అంగీకరించని అపోస్తులు 11వ అధ్యాయము మొట్టమొదటి వచనం, 2వ వచనం. అన్యజనులు దేవుని వాక్యము అంగీకరించారని అపోస్తులను యూదులను యూదాయ అంతటను సహోదరులను విన్నారు. దేవుని వాక్యము అన్యజనులు విన్నారంట. వాళ్ళందరూ దేవుణ్ణి అంగీకరించారని ఇక్కడ యూదయ మొత్తం యూదయ ఆ దేశం అంతా కూడా తెలిసిపోయింది. సహోదరులు అక్కడ అందరూ వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు 2వ వచనం, సున్నతి పొందినవారు నీవు సున్నతి, చూడండి, నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదము పెట్టుకునిరి. ఎవరిల్లు? దేవుణ్ణి నమ్ముకున్న వారే, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తే. ఏమంటున్నారు? నువ్వు అన్యజనుల దగ్గరికి వెళ్ళి కూర్చొని వారితో కలిసి భోజనం చేస్తావా? వీళ్ళెవరిల్లు? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే, దేవుణ్ణి నమ్ముకున్న వారే. మూడవ వచనం, నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదము పెట్టుకున్నారు. వాదాలు ఎప్పుడు కూడా అలాగే ఉన్నారు చాలామంది. ఆర్గ్యుమెంట్స్, వాదాలు పెట్టుకుంటున్నారు చాలామంది. ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు, వాదోపవాదాలు పెట్టుకుంటున్నారు, కేకలు. దేవుడు వాక్యం సరిగ్గా వినరు, కానీ ఎవరో చెప్పిన మాటలు వినేసి ఏదైనా నింద వింటే వెంటనే ముఖం మీద అడిగేస్తున్నారు. సేవకులు కూడా అడిగేస్తున్నారు. అందుకు పేతురు, చూడండి జాగ్రత్తగా వినండి, ఇక్కడ కొంతమంది విని పేతురు దగ్గరికి వెళ్ళి అడిగారు, సున్నతి పొందలేని వారి దగ్గరికి వెళ్ళి కలిసి భోజనం చేయడం ఏంటయ్యా నువ్వు అని అడుగుతున్నారు. అందుకు పేతురు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినండి. ఈరోజు కుల పిచ్చోళ్ళారా, కులము మతము పిచ్చితో బ్రతుకుతూ నా కులం వాళ్ళు కావాలి, నా కులం మతం వాళ్ళు కావాలని పిచ్చితో దేవుడు బిడ్డలు ఉన్నారు చాలామంది. వారి కోసం మాట్లాడుతున్నాడు. 5వ వచనం, 4వ వచనం, అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగే వివరించి చెప్పెను. నేను యుప్తి పట్టణమునకు ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని. అప్పుడొక దర్శనము నాకు కలిగెను. ఇక్కడ వారితో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? 12వ వచనాలు మనం జాగ్రత్తగా విందాం. దర్శనము కలిగెను, అది ఏమనగా 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశము నుండి దిగి నా యొద్దకు వచ్చెను. దాని వైపు నేను తెరిచూచి పరీక్షింపగా భూమి యందుండు చతుర్పద జంతువులను, అడవి మృగములను, ప్రాకెడు పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని. అందుకు నేను, వద్దు ప్రభువా, నిషేధమైనది అపవిత్రమైనది ఏదియు నా నోట ఎన్నడునూ పడలేదని చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషేధమైనవిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చెను. ఇలాగే ముమ్మారు జరిగెను. తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను. వెంటనే కైసరయ నుండి నా యొద్దకు పంపబడిన ముగ్గురు మనుషులు మేమున్న ఇంటి యొద్ద నిలిచి ఉండిరి. అప్పుడు ఆత్మ, నీవు ఏ భేదముయు చెప్పక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను. ఇక్కడ ఏమన్నాడండి? ఏ భేదము చెప్పక వారితో కలిసి వెళ్ళు. ఏ భేదము చెప్పకంట వారితో కలిసి వెళ్ళు. దేవుడు ముందు రోమపత్రిక 3:23 ఏమన్నాడు? ఏ భేదము లేదు, దేవుడిచ్చిన అనుగ్రహం మహిమ పొందలేకపోతున్నారని దేవుడు అక్కడ మాట్లాడాడు. ఏ భేదము లేదు, దేవుడిచ్చిన మహిమ అనుగ్రహం పొందలేకపోతున్నారు మనుషులు అన్నాడు. చాలామంది తెలియక కులపిచ్చితో దేవుని మహిమ పొందలేకున్నారు చాలామంది. ఇక్కడ దేవుడు పేతురుని సరిచేశాడు కనుక పేతురు కూడా ఆ భావం ఉండుండొచ్చు. వద్దు ప్రభా, నిషేధించదు, నేను ఎప్పుడు తిన్ను అంటే అర్థం ఏంటి? నేను దేవుడు పెట్టిన కదా, నీ దేవుడు పెట్టిన నీతోనే ప్రార్థన చేసుకుంటాను, దేశాన్ని రక్షించమని ప్రార్థన చేసుకుంటాను, నిషేధించింది ఏమొద్దు, వాడు ఒకరు తాగితే వాడిని నేను పట్టించుకోను, లేదంటే అక్కడ పాపం జరుగుతుందని పట్టించుకోను. ఈరోజు నేను సూటుగా అడుగుతున్నాను మీకు, ఒక త్రాగుబోతుడు ఉన్నాడు, ఒక సంఘంలో ఉన్నాడు. నువ్వు వాక్యం చెప్పడానికి వెళ్ళేటప్పుడు వాక్యం ఏముందో చెప్పాలి. త్రాగితే ఏమైపోతాడు, త్రాగుబోతులు ఏమైపోతారో చెప్పాలి, పాపం చేసిన వాళ్ళు ఏమైపోతారో చెప్పాలి. మనకు జర్నీలో ఎదురవుతారు చాలామంది. అవకాశం ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడి కోసం నువ్వు చెప్పాలి. చెప్పకపోతే అడుగుతాడు లెక్క నిన్ను ఒకరోజు. అంతేగాని దేవుణ్ణి నమ్మేసుకున్నాను ఇంకా నేను చాలు, చర్చికి వెళ్ళిపోవచ్చు, కానుకేసుకొని వచ్చేయచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ప్రార్థన చేసేసుకోవచ్చు, ఎవరైనా పిలిస్తే వెళ్ళి సంఘానికి వెళ్ళి మంచి మాటలు ఆశీర్వాదం మాటలు చెప్పేసి వచ్చేయచ్చు అనుకున్న సేవకులు కానీ ఉంటే మాత్రం దేవుడి బిడ్డలు ఉన్నా సరే మీకు లెక్క అడుగుతాడు. చెప్పాలి, ఖండితంగా చెప్పాలి. అది ఎవరైనా ఖండితంగా చెప్పాలి. చెప్పకపోతే దేవుడు లెక్క అడుగుతాడు. క్లియర్గా అక్కడ క్లియర్గా చెప్తున్నాడు చూడండి. దేవుడు మాట్లాడుతున్నాడు 12వ వచనం. అప్పుడు ఆత్మ, నీవు ఏ భేదముయు ఏ భేదమేమియు లేక చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చును. చెప్పాడంటే దేవుడు, ఏ భేదము కూడా చూడొద్దు, వారితో కలిసి వెళ్ళు. ఏమో ఏమాత్రం ఆయనకి ఒక ఫీలింగ్ ఉందేమో కొంతమందితో తిరగకూడదని.
10వ అధ్యాయము 11వ అధ్యాయం చదివితే మీకు పూర్తిగా మీకు అర్థమవుతుంది. ప్రతిదీ భూమి మీద ఎక్కడికి వెళ్ళి ఏ హోటల్లోకి వెళ్ళి భోజనం చేస్తున్నాం, ప్రార్థన చేసి తింటున్నాం కదా, ప్రార్థన శక్తి ఇచ్చాడు కదా. తెలుసుండి కొన్ని తినకూడదు ఈ బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగని భూమి మీద ఉన్న సమస్త దేశ ప్రజలందరూ దేవుడి బిడ్డలే. సమస్త దేశ ప్రజలారా అంటున్నాడు దేవుడు. తన రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు అందరినీ. ఒకనప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, కుల ఫీలింగ్ ఉందేమో నాకు. ఈరోజు దేవుణ్ణి తెలుసుకున్నాను కనుక ప్రతి ఒక్కరిని ముట్టి మాట్లాడుతాను. నేను ప్రార్థన చేయాలంటే ముట్టుకుంటాను. ఈయన ఏ కులవాడు? మీరు కొన్ని వీడియోలు చూస్తున్నారు కదా, కొన్ని బ్రాహ్మణ్స్కి సంబంధించిన వీడియోస్. వారి దగ్గరికి వాళ్ళ తాలూకొని వెళ్తేనే ముట్టుకోవట్లేదు, దూరం వెళ్ళిపోతున్నారు. మరి పీఠాధిపతి గారి కోసం తెలుసు కదా, ఈ రాధామోహన్ మనోహర్ వెళ్ళినా, మరి కరుణాకర్ వెళ్ళినా ఎంత దూరం ఉంటున్నారు, ఇలా పడేస్తున్నారు. వాళ్ళకి ఆ కులపిచ్చి ఉంది, మనకు లేదు. అందుకే దేవుడు పరిశుద్ధమైన దేవుడు అయ్యాడు, ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరిలో దేవుడై ఉన్నాడు. ఆయన అందరినీ రక్షించడానికి వచ్చాడు. ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. నువ్వు ఒక్కడు రక్షించబడిపోయి నువ్వు దేవుడు సువార్త ప్రకటించకంట ఇక్కడ ఆ వ్యక్తితో, ఆ మనుషులతో చెప్తున్నాడు పేతురు. దేవుడు చెప్పాడంటే ఏ భేదం లేకుండా చూడకుండా వాళ్ళతో వెళ్ళని ఆ ముగ్గురితో వెళ్ళిపోయాడు. ఈరోజు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఏ భేదము మనకి ఉండకూడదు, ఇది మాత్రం సత్యం. మరి 12 నుంచి 15 వచనాల్లో ఏముందో చూద్దాం చూడండి. 12 నుంచి 15 వచనాలు అపోస్తుల్లో 11వ అధ్యాయము 12 నుంచి 15 వచనాల నుంచి చదువుతున్నాను. అప్పుడు ఆత్మ, నీవు ఏ భేదమేమియూ చేయక వారితో కూడా వెళ్ళమని నాకు సెలవిచ్చెను. ఈ ముగ్గురు సహోదరులు నాతో కూడా వచ్చిరి. మేము కొర్నేలి ఇంట ప్రవేశించితిమి. అప్పుడు అతడు, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురుని అను మారు పేరుగల సీమోనును పిలిపించుము. నీవును నీ ఇంటి వారందరూ ఏ ఏ మాట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు మీతో చెప్పునని తన ఇంట నిలిచిన తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతులు మాకు తెలిపెను. నేను మాటలాడనారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారము వారి మీదకి కూడా దిగెను. ఈరోజు బాగా గమనించండి, దేవుడు ఏం చేశాడు? పేతురు గారు కొర్నేలు ఇంటికి వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మ పేతురు గారితో పాటు కొంతమంది కూడా వెళ్ళారు. ఆ ఊరు నుంచి కూడా కొంతమంది వెళ్ళారు. తర్వాత వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ వచ్చిందంట. అక్కడ ఎవరైతే అన్యజనులుగా కొంతమంది ఉన్నారో, మరి కొర్నేలు గారి స్నేహితులు ఉన్నారు అక్కడ.
దేవుణ్ణి తెలియని వారు కొంతమంది ఉన్నారు, వారి మీద కూడా దేవుని ఆత్మ వచ్చిందంట. మరి దేవుడికి కులం ఉందా? నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతా.